ధరణి నేలేటి ఉయ్యాలో చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. ధరణి నేలేటి ఉయ్యాలో దావలక్ష్మీదేవి ఉయ్యాలో, సిరులనిచ్చేటి ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, ఇరువురికి ఒకనాడు ఉయ్యాలో కయ్యమయ్యింది ఉయ్యాలో, కయ్యమయ్యింది ఉయ్యాలో, శ్రీలక్ష్మి అలిగింది ఉయ్యాలో, ఇంటిలోకి వస్తున్న ఉయ్యాలో విష్ణుదేవుని చూసి ఉయ్యాలో, ఆ దేవి అప్పుడు ఉయ్యాలో ఏమి చేసినాది ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనము వేసింది ఉయ్యాలో, అది చూసి విష్ణువు ఉయ్యాలో ఆశ్చర్యము పొందే ఉయ్యాలో. ఏమిటి లక్ష్మి ఉయ్యాలో కారణమేమని ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనమెందుకు ఉయ్యాలో, తలుపులు తెరువుము ఉయ్యాలో పంతమెందుకు ఉయ్యాలో, ఇంట్లో ఉన్న దేవి ఉయ్యాలో విష్ణు మాట విని ఉయ్యాలో, వట్టి కారణంబు ఉయ్యాలో అడిగినావా దేవ ఉయ్యాలో, తెలుపద వినవయ్య ఉయ్యాలో తెరువను తలుపులు ఉయ్యాలో, చెంచిత చెంతకు ఉయ్యాలో చేరినవెందుకు ఉయ్యాలో, ఆ ఇంటి సేవలు ఉయ్యాలో పొందినావెందుకు ఉయ్యాలో. అందుకే నా మనసు ఉయ్యాలో చింత చెందింది స్వామి ఉయ్యాలో, అందుకా లక్ష్మి ఉయ్యాలో ఇంత కోపంబును ఉయ్యాలో, తెలిసి తెలియక నేను ఉయ్యాలో చెంతిత చేరితి ఉయ్యాలో, పంతమేల లక్ష్మి ఉయ్యాలో పడరాదు శాంతము ఉయ్యాలో, పాల మెరుపు పట్టు ఉయ్యాలో చీరలు తెస్తాను ఉయ్యాలో, అలుకమాను లక్ష్మి ఉయ్యాలో ఆలకించు మమ్ము ఉయ్యాలో, పాల మెరుపు పట్టు ఉయ్యాలో, చీరలే నాకొద్దు ఉయ్యాలో, చెంతిత చెంతకు ఉయ్యాలో, చేరుకోపోవయ్య ఉయ్యాలో, చెంతిత చెంతకు ఉయ్యాలో, చేరుకోపోవయ్య ఉయ్యాలో. చెలువ బంగారివి ఉయ్యాలో, రవికలు తెస్తాను ఉయ్యాలో, జాగు చేయకు లక్ష్మి ఉయ్యాలో, కాదనకు కమలాక్షి ఉయ్యాలో, చెలువ బంగారివి ఉయ్యాలో, రవికలు నాకొద్దు ఉయ్యాలో, చెలువ బంగారివి ఉయ్యాలో, రవికలు తెస్తాను ఉయ్యాలో, జాగు చేయకు లక్ష్మి ఉయ్యాలో, కాదనకు కమలాక్షి ఉయ్యాలో, చెలువ బంగారివి ఉయ్యాలో, రవికలు నాకొద్దు ఉయ్యాలో, పల్లెకు పంతులు ఉయ్యాలో, మగువారు తెస్తిని ఉయ్యాలో, మన్నించు లక్ష్మి ఉయ్యాలో, మాట వినుకోవమ్మ ఉయ్యాలో, మల్లెపూ బంతులు ఉయ్యాలో, నీ మగువకి చందును ఉయ్యాలో, మన్నించలేనయ్య ఉయ్యాలో, నీ మగువకే చందును ఉయ్యాలో, మన్నించలేనయ్య ఉయ్యాలో, మల్ల మాట్లాడకు ఉయ్యాలో, రవ్వలు తెచ్చిన ఉయ్యాలో, రాగిడి తెస్తిని ఉయ్యాలో, రానివ్వు లక్ష్మి ఉయ్యాలో, రాద్ధాంతమేల ఉయ్యాలో, రవ్వలు తెచ్చినాను ఉయ్యాలో, రాగిడి తెస్తిని ఉయ్యాలో, రానివ్వు లక్ష్మి ఉయ్యాలో, రాద్ధాంతమేల ఉయ్యాలో.